ఒకసారి పరమబుద్ధిమంతుడైన శుకదేవుడు నిత్య కర్మానుష్ఠానం చేసుకుని పవిత్రుడు శుద్ధుడు అయి భూత భవిష్యత్తులను దర్శించగల తన తండ్రి వ్యాస మహర్షికి నమస్కరించి, నాన్నగారు, విద్వాంసుడు ఏ కర్మ చేసి ఉత్తమ స్థానాన్ని పొందుతాడు? పవిత్రముల కంటే పవిత్రమైన వస్తువు ఏది? దయచేసి చెప్పండి అని అడిగాడు. అప్పుడు వ్యాస మహర్షి చెప్పాడు, నాయన, సమస్త ప్రాణులకు గోవులే ప్రతిష్ట పరమాశ్రయమును. అవి పుణ్యస్వరూపములు, పవిత్రములు, పావనములు, హవ్య కవ్యములను ప్రసాదించేవి. శుభము, పుణ్యము, పవిత్రము అయిన సౌభాగ్యవంతమైన దివ్య విగ్రహ సంపన్నములు. గోవులు మహాదివ్య తేజస్సు కలవి. గోదానం గురించి శాస్త్రాలలో ప్రశంసింపబడింది. మాత్సర్యం విడిచి గోవులను దానం చేసిన సత్పురుషులు పవిత్రమైన గోలోకానికి వెళ్తారు. అక్కడ పుణ్యాత్ములే సుఖంగా నివసిస్తారు. గోలోకవాసులు శోక క్రోధరహితులై పూర్ణ